రేపే సంకటహర చతుర్థి, ఎన్నో శక్తులు కలిగిన రోజు. వృషభ రాశి వారికి అఖండ రాజయోగం ఒక స్త్రీ వల్ల జరిగేది చూస్తే షాక్ అవుతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా రాజయోగం అయితే పట్టబోతుంది. మీకు ఏర్పడేటువంటి అదృష్టమైన ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అనుకూలమైన సమయంగా వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఈ సమయం నుండి ఆర్థికపరమైన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు తీరిపోతాయని చెప్పుకోవచ్చు. రుణ సంబంధిత ఒత్తిళ్ళ నుండి బయటపడటం వల్ల మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంతో అధిక సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థుల్లో పట్టుదల అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ముందుగానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా మీరు పనులు జరిపించుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి కూడా ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపారస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యాపార ప్రారంభాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార ప్రారంభానికి కావలసిన రుణం కూడా సకాలంలో లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఏవైనా పార్ట్నర్షిప్ వివాదాలు ఉన్నవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమల్లో అభివృద్ధి కూడా అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగ పరంగా కూడా కొన్ని ముఖ్యమైన పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాల కారణంగా పరిశ్రమ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో ఫలించే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. అలానే స్త్రీలు చిన్న చిన్న వ్యాపార ప్రారంభాలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చెరువులకు సంబంధించి గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో తొలగిపోవడం జరుగుతుంది. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. రైతులు ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఈ సమయంలో ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల, ఏర్పడిన ప్రదేశంలో వాతావరణం మీకు సహకరించకపోవడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు కొంచెం ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయం నుండి చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా కొంతమంది స్త్రీల కారణంగా మీరు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ స్త్రీలు మీకు కొన్ని అవకాశాలు ఇస్తారు. ఈ అవకాశాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అలాంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం చాలా దూరంగా ఉండడం మంచిది. ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్లు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా కానీ లేదా వృత్తిపరంగా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. ఎవరైతే ఈ రాశికి సంబంధించి కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు శుభవార్తలు అయితే వినబోతున్నారు. గతంలో చేజారిపోయాయి అనుకున్న కొన్ని కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా శత్రు సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. మీ ముందు ఎంతో మంచిగా మాట్లాడినప్పటికీ కూడా మీకు తెలియకుండా మీ గురించి చెడుగా ప్రచారం చేయడం, అలానే మీరు చెయ్యని తప్పులకు నిందలు మోపే అవకాశం కూడా కనిపిస్తుంది. కొంతమంది కుటుంబ సభ్యులు మీ యొక్క డబ్బును, పేరు ప్రఖ్యాతులను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారితో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా వివాహాలు ఆలస్యం అవుతున్నా అటువంటి వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, అలానే స్వామివారిని పాలతో అభిషేకించుకోవడం ద్వారా ఖచ్చితంగా వివాహ సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
సంతానం లేక ఎవరైతే బాధపడుతున్న దంపతులు ఉన్నారో వారికి ఖచ్చితంగా తొందరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులకి ఈ సమయంలో కొంచెం సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల ప్రతి పనిని కూడా చిరునవ్వుతో ఎదుర్కోవడం జరుగుతుంది. అనుచరుల బలం, ప్రజాబలం ఊహించని రీతిలో పెరుగుతుంది. అలానే రాజకీయ పరంగా మీరు చేసిన సమాజ సేవకు మంచి గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ప్రేమ వ్యవహారాలు కొంచెం దూరంగానే ఉండటం మంచిది. ఈ సమయంలో ప్రేమికుల మధ్య తరచూ వివాదాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ వివాహాల వల్ల ఇంట్లో సమస్యలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలు చాలా వేగంగా చేస్తారు. తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కొన్ని సమస్యలు అనేవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలుగా ప్రారంభమై వాటి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మొదట్లోనే మీరు సరైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించిన వారు తరచూ విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అలానే ఈ మాసంలో అధికంగా శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతాన విషయంలో కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే ఈ రాశివారు ఎక్కువగా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఇష్టదైవ నామస్మరణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.